రైట్, breaking news చూస్తున్నాం. narsapet లో సొంత పార్టీ కార్యకర్తలను కూడా వదలని congress నేతలు. ఓ ఉద్యోగం విషయంలో డబ్బులు డిమాండ్ చేశారని ఆవేదన వ్యక్తం చేసిన విక్రమ్ సాయి డబ్బులు చెల్లించాలని లేదంటే చంపేస్తామంటూ బెదిరించారని బాధితుడు కన్నీరు మున్నీరు. ఇక విషగుళికలు మింగిన విక్రమ్ సాయి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. narsapet లో సొంత పార్టీ కార్యకర్తలను కూడా వదలని congress నేతలు. ఓ ఉద్యోగం విషయంలో డబ్బులు డిమాండ్ చేశారని ఆవేదన వ్యక్తం చేసిన విక్రమ్ సాయి డబ్బులు చెల్లించాలని లేదంటే చంపేస్తామంటూ బెదిరించారని బాధితుడు కన్నీరు మున్నీరు. ఇక విషగుళికలు మింగిన విక్రమ్ సాయి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.
Vikram Sai sir, social media ఇన్ఛార్జిని. గత కొన్ని రోజులుగా పాలసీ అనే వ్యక్తి నన్ను తీవ్రంగా నన్ను ఇబ్బందులకు గురి చేస్తాను సార్. ఎప్పుడో రెండు వేల ఇరవై ఆ మధ్యకాలంలో నేను మోసపోవడం జరిగింది సార్ జాబ్ విషయంలో. నాతో పాటు కోమల రాజశేఖర్కు బుక్కి మహేష్ అనే వ్యక్తులు కూడా వచ్చారు. వాళ్ళు కూడా నాతో సమానంగానే మేము అందరం కలిసి జాబ్ కాడికి పోవడం జరిగింది సార్. వాళ్ళందరూ కలిసి ఈరోజు మోసపోయినాం. అది ఆ కోర్టులో కూడా కేసు ట్రయల్లో నడుస్తాను సార్, అన్నీ నడుస్తాను. ఆయన కూడా నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి మీరు ఎట్లయినా కూడా మాకు డబ్బులు చెల్లించాలని వాసు నాయక్, కోమల రాజశేఖర్, కోమల రాజశేఖర్ వాళ్ళ డాడీ వెంకటేశ్వర్లు, పూల్ సింగ్, వాసు నాయక్, హరిబాబు వీళ్ళందరూ కలిసి నా దగ్గర ఎంతో కొంత మాట్లాడుకోవాలి, నువ్వు ఇవ్వాలి డబ్బులు వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే నేను చంపుతాం అది అని బెదిరించడం జరుగుతుంది సార్. సీను కూడా పాలే సీను కూడా నన్ను బెదిరించడం జరిగింది సార్. మీకు కాల్ చేసినప్పుడు కూడా మీ పాలే సీను వాళ్ళకి ఇవ్వాలి, నేను మా నాన్న పోవడం జరిగింది సార్. మామయ్య అని ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే అన్న కూడా నాతో మాట్లాడలేదు సార్. నాకైతే అసలు నాకు ఏం అర్థమవుతలేదు సార్. ఒక ఇన్ఛార్జిగా నన్ను ఇంత ఇబ్బంది పెడతారు సార్, నాకే బాగా అనిపిస్తుంది సార్. సార్ నేను చేయని తప్పు కూడా ఇంత బాధపడాల్సి వస్తాను సార్. నా సావు కారణం వీళ్ళందరే సార్. నన్ను ఎట్లా పడితే అట్లా నన్ను భయభ్రాంతులకు గురి చేస్తారు సార్. నిన్ను నిన్ను కేసులు పెడతాం, నిన్ను చంపుతాం, నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే నీ ఇల్లు కూల్ చేస్తాం, నేను అది ఇది అని నన్ను మభ్య పెడతారు సార్. అది ఒక లక్ష రూపాయలు డీలింగ్ కాడు సార్. పాలసీ అనేది నన్ను చాలా ఇబ్బంది గురి చేస్తాను సార్. నువ్వు సారీ వీడియోలు తీయద్దు, నువ్వు పార్టీలో ఉండద్దు, నువ్వు రావద్దు, ఈ దందా మానుకోవాలి అన్నాడు సార్. నేను ఏ దందా చేయలేదు సార్ ఏ రోజు కూడా. నన్ను ఇష్టం ఉండదు, నన్ను ఇబ్బంది గురి నన్ను ఇబ్బంది గురి చేస్తాను సార్. నా సావు కారణం వీళ్ళందరూ సార్. పాలసీను, హరిబాబు, పూల్ సింగ్, పూల్ బాసు నాయక్ వీళ్ళందరూ సార్ నన్ను చాలా ఇబ్బంది పెడతారు సార్. పర్సనల్గా ఏ వ్యక్తిగతంగా కూడా నువ్వు సారి అభిమాని కావచ్చు కానీ నువ్వు ఇంకోసారి పార్టీకి రావద్దు, నువ్వు ఎంతో కొంత సెటిల్ చేసుకోవాలి, అంత లక్ష రూపాయలు డీలింగ్ సార్. నాకు భార్య తెలుసు కూడా తెలిసింది. నన్ను తీవ్రంగా ఇబ్బంది పెడతాను సార్. మీరే న్యాయం చేయాలి సార్. నా సావు కారణం వీళ్ళందరూ సార్. నేను తప్ప వాళ్ళ వాళ్ళ నా సావు కారణం వాళ్ళ.